Praise the Lord. మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుటకు దేవుడు మనకు నేర్పించే శ్రేష్టమైన మాట. మనం ఎప్పుడూ మన ప్రార్థనా జీవితంలో మెలకువగా కలిగి మనం ప్రార్థించే వారిగా ఉండాలి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఒక చక్కని మాట ఉంటుంది. ఏమనంటే 1వ పేతురు 4వ అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా ఉంటుంది. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వబుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి అని. ఇక్కడ పేతురు గారు అంటున్నారు కదా, అంటే అంత్యకాల దినముల్లో మనం ఉన్నాము. అప్పుడు మనం ఏం చేయాలి అంటే మెలకువ కలిగి మనం ప్రార్థన చేయాలి. అన్నిటి యందు కూడా మనము మెలకువ కలిగి మనం ప్రార్థన చేయాలి. ఈ అంత్యకాల దినముల్లో ఎప్పుడు ఎవరికి ఎలా సంభవిస్తుందో మనం చెప్పలేం, మనం ఊహించలేం. కానీ మనం ఏం చేయాలి అంటే ప్రార్థనా కంచె మనం వేసుకుంటూ ఉండాలి. మన కుటుంబం చుట్టూ, మన దేశం చుట్టూ, మన సంఘం చుట్టూ, మన బంధువుల చుట్టూ మనం ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థించేవారిగా మనం ఉండాలి. మనం ప్రార్థనలో మెలకువ కలిగి మనం ఉండాలి. అందుకే అపోస్తులుడైన పౌలు గారు ఎప్పుడు కూడా ప్రతి సమయమందు ప్రార్థన పట్టుదలతో మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో ఉంటుంది కదా. మనము ఎప్పుడు కూడా ప్రతి సమయమందు మనం ప్రార్థన చేయాలి. ఒక నిర్దిష్టమైన సమయం అంటూ ప్రార్థనకి ఏది ఉండదు. ప్రతి సమయంలోని కూడా మనం ప్రార్థిస్తూనే ఉండాలి. మన శరీరం పని చేస్తూ ఉన్నా మన ఆత్మ మాత్రం ఏదో ఒక విషయంలో మూలుగుతూ ప్రార్థిస్తూనే ఉండాలి. మనము ఎప్పుడు కూడా దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది కదా, మత్తయి 26వ అధ్యాయంలో శోధనలోనికి ప్రవేశించకముందే మెలకువ కలిగి ప్రార్థన చేయుడి అని ఉంటుంది. మనము ఏం చేస్తూ ఉంటాం? శోధనలోనికి వెళ్ళిన తర్వాత ఉపవాసాల నుండి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ మనము ముందే మన కుటుంబం కోసం మనం శోధనలోనికి ప్రవేశించక ముందే మెలకువ కలిగి మనం ప్రార్థించేవారిగా ఉండాలి. మన కుటుంబం చుట్టూ మనము కంచి వేసుకున్నట్లయితే అపవాది మనల్ని ముట్టను కూడా ముట్టడు, మన కుటుంబంలోనికి చొరబడడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మెలకువ కలిగి ఉండేవారిగా, మెలకువ కలిగి ప్రార్థనా జీవితంలో అటువంటి అనుభవాల్లో దేవుడు మనందరినీ కూడా ఉంచుదునుగాక. ఆమేన్.